అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టకేలకు పింఛన్ల పంపిణీ అయితే ప్రారంభమైంది. ఇక ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీని ఉదయం ఆరు గంటల నుంచి కూడా ప్రారంభించారు. ఇక ఇంటింటికి తిరిగి గ్రామ వార్డు సచివాలయ అధికారులు పింఛన్ల పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక ఎవరి పింఛన్లు కూడా ఎక్కడా కూడా ఆగలేదు. ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక అంతేకాకుండా కొద్దిసేపు సర్వర్ మొరాయించినా కూడా ఇప్పటి వరకు కూడా అరవై శాతం పింఛన్ల పంపిణీని పూర్తి చేశామని, మిగిలినటువంటి నలభై శాతం పింఛన్లను సాయంత్రంలోగా పూర్తి స్థాయిలో పంపిణీ చేస్తామని కూడా అధికారులు ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీ అనేది ఈ ఒకరోజు సాయంత్రం వరకు కూడా కొనసాగుతుంది. ఇక రేపటి రోజున పెన్షన్ అయితే ఇవ్వరు. ఇక మళ్ళీ కూడా పెన్షన్ ఎప్పుడు ఇస్తారు తిరిగి? అంతేకాకుండా మనకు ఫిబ్రవరి ఆరు నుంచి కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తున్నారా లేదా, ఒకవేళ ఫిబ్రవరి ఆరు నుంచి కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తే మనకు ఎలా అప్లై చేసుకోవాలి, ఇక యాభై ఏళ్ళ పింఛన్ ఎవరికి ఇస్తారు, ఈ యాభై ఏళ్ళ పింఛను పరిస్థితి ఏంటి, ఇక యాభై ఏళ్ళు అయ్యాయి అని చూపడానికి ఏదైనా మనకు సర్టిఫికెట్ అనేది అవసరం ఉంటుందా అనేది మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తానంటే వయసు యాభై సంవత్సరాలు అయిందని రుజువు చేసుకోవడానికి ఏదైనా పత్రం అవసరం అవుతుందా అనే విషయాన్ని మీకు ఇక్కడ నేను వీడియోలోకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీరు వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది సింబలు, దానిపైన నొక్కితే చాలు. ఇక పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అన్నీ కూడా చూపిస్తుంది. మీరు వాట్సాప్ పైన నొక్కి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి, అంటే ఫేస్బుక్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఫేస్బుక్లో కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుందన్నమాట. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా మీరు తెలుసుకోవాలి. ఏ అప్డేటు కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం ఆరు గంటల నుంచి కూడా పింఛన్ల పంపిణీ అయితే ప్రారంభమైంది. ముఖ్యంగా ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఈ ఫిబ్రవరి నెలలో ఎవరికి కూడా పింఛన్ అయితే వాయిదా వేయలేదు. అందరి పింఛన్లు కూడా మనకు బయోమెట్రిక్ ద్వారా మరియు ఫేస్ అథెంటికేషన్ ద్వారా, అంటే ముఖం ఫోటో తీసుకుని మనకు పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు అధికారులు. ఇక ఇంటింటికి వచ్చి అధికారులు అయితే పింఛన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక ఎవరికైనా ఇంకా పింఛన్ రాకపోతే మీరు కంగారు పడాల్సిన పని లేదు. పింఛను ఈరోజు ఒక్కరోజు మాత్రమే కాదు, ఇక రేపు సెలవు రోజు, ఎల్లుండి మళ్ళీ సోమవారం రోజున మళ్ళీ కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఏదైనా కారణం చేత ఎక్కడైనా బయట ఉండి రాలేకపోతే కూడా సోమవారం లోపు వచ్చి మీరు పింఛన్ అయితే తీసుకోవచ్చు. ఇక రేపు ఆదివారం సెలవు కనుక రేపు పింఛన్ల పంపిణీ అయితే ఉండదని, మళ్ళీ తిరిగి సోమవారం పింఛన్ల పంపిణీని చేస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పింఛన్దారులందరికీ కూడా అలర్ట్ అయితే ప్రకటించింది. అంతేకాకుండా మీరు ఏదైనా సరే డిసెంబర్లో పెన్షన్ తీసుకోకపోయినా, ఒకవేళ జనవరిలో పెన్షన్ తీసుకోకపోయినా కూడా ఇప్పుడు ఫిబ్రవరిలో మూడు నెలల పింఛను తీసుకోవచ్చు. కాబట్టి మీరు అధికారులను అడిగి మరి మాకు మూడు నెలల పింఛను వచ్చిందా లేదా అనేది అడిగి మరి మీరు తీసుకోండి, మీరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే మీకు ఏదైనా తప్పు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అడిగి మరీ పెన్షన్ అయితే తీసుకోండి అని మన మంత్రి బాల వీరాంజనేయ స్వామి గారు ఇప్పటికే మనకు తెలియజేయడం జరిగింది. ఇక ఇదే విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పంపిణీకి సంబంధించి మరొక అప్డేట్ను తీసుకొస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. ఇప్పటికే చాలామంది ఏంటంటే కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ ఫిబ్రవరి పింఛన్లు మనకు మూడో తారీఖుతో పూర్తి అయిపోవడం జరుగుతుంది. అంటే మధ్యలో రెండవ తారీఖు ఆదివారం రోజు పెన్షన్ ఇవ్వరు, తిరిగి సోమవారం సాయంత్రం లోపు పెన్షన్ పంపిణీ అనేది ముగుస్తుందన్నమాట, అర్ధరాత్రి లోపు. ఇక ఈ మూడు రోజుల పాటు కూడా ఫిబ్రవరిలో అంటే మూడో తారీఖు వరకు కూడా పింఛన్ పంపిణీ పూర్తి అయిపోయిన తర్వాత మరొక మూడు రోజులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన రాష్ట్ర కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. అలాగే మనకు మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనకు కడప జిల్లా సంబేపల్లిలో అయితే పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొనడం జరిగింది. ఇక అదేవిధంగా ఆయన పెన్షన్లు పంపిణీ చేస్తూ కూడా కొన్ని కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనం ఈ విషయాలన్నీ కూడా చర్చిస్తాం. ముఖ్యంగా కొత్త రేషన్ కార్డులు, కొత్త పింఛన్ల పైన అయితే మన సమావేశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు. ఇక ఆరున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో గ్రీన్ సిగ్నల్ కనుక ఇస్తే మీరు కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పెద్ద హామీ యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. ఇక ఎవరికి యాభై సంవత్సరాల పింఛన్ ఇస్తున్నారు అంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి మాటను పరిశీలిస్తే ఎవరైతే బీసీ కులాలకు సంబంధించినటువంటి వారున్నారో వారికి మాత్రమే ఈ యాభై సంవత్సరాల పింఛన్ ఇస్తున్నట్లు కూడా ఆయన గతంలో చెప్పారు. ఇక ఇక్కడ బీసీ కులాలకు సంబంధించి ఎవరైతే ఉంటారో వారికి యాభై సంవత్సరాల పింఛన్ అయితే అందిస్తూ ఉన్నారు. ఇక ఎవరైతే మనకు ఈ యాభై సంవత్సరాలు మీకు అయ్యిందా లేదా అనేది నిర్ధారించుకోవడానికి కూడా ఆ ప్రభుత్వం కొత్త రూల్ని అయితే తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. అంటే ఏదో ఒక సర్టిఫికెట్ అనేది కలిగి ఉండేటట్లు చేసే అవకాశం కూడా ఉందన్నమాట. ఎందుకంటే ఆధార్ కార్డులో వయసును పరిగణలోకి తీసుకుంటారు, కానీ దానికి సంబంధించి మరొక ప్రూఫ్ ఉంటే యాభై సంవత్సరాలు అయిందా లేదా అని అధికారిక ప్రకటన అంటే అధికారికంగా ధృవీకరించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి యాభై ఏళ్ల పింఛనుకు కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మిగిలినటువంటి కేటగిరీల వారు ఉన్నారో, పింఛన్లు తీసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారో వారంతా కూడా మీరు పింఛన్లు అనేది తీసుకోవచ్చు అనమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో మరొక మూడు రోజుల్లో ఈ కొత్త పింఛన్లకు అధికారిక ప్రకటన అయితే వస్తుంది. తర్వాత మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మీరు క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ ఇవి అవసరం లేకపోయినా కూడా మీరు తీసి పెట్టుకోండి. ప్రభుత్వం ఒకవేళ అవసరమని చెప్తే అప్పుడు మళ్ళీ కూడా మనం సచివాలయాల వెంట తిరగలేం కదా, మీరు తీసుకోండి. అలాగే మనకు ప్రభుత్వం మరొక కార్యక్రమాన్ని కూడా తీసుకొచ్చింది. నేను దీని గురించి చెప్పాను, ఎవరు కూడా మీరు రెస్పాండ్ అవ్వలేదు. అంటే ఈ గవర్నెన్స్ అంటే తీసుకొచ్చిందనమాట. అంటే వాట్సాప్లో మనకు అన్ని సేవలు అందుబాటులోకి తీసుకొస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. దీనిపైన ఇంకా మనకు కొన్ని కసరత్తులు చేసి త్వరలోనే అందరికీ అర్థమయ్యే విధంగా అందరికీ అందుబాటులోకి తీసుకొస్తామని కూడా cm Chandra Babu నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి మరొక మూడు రోజుల్లో కీలక ప్రకటన వస్తుంది. తర్వాత మీరు ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అందిస్తాను.